ఏమండి ఏడికే వచ్చేసారు అందరూ?
పద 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 పద
వెంకట్జీ, ఏం సంగతులు?
ఎవడొస్తున్నాడు చూసుకుని రా.
నమస్తే.
నారాయణ విజువల్ వస్తాయి.
నారాయణ వస్తున్నాం విజయలో.
ఏమైనా రాకూడదు, ఉండకూడదు ఆయన ఎంత ఇబ్బంది.
లైవ్లో వస్తాడు సార్, లైవ్లో వస్తాడు సార్.
ఇంకో ఛానల్ వాడరు కదా రిపోర్ట్.
దా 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 దా. రిపోర్టర్ ఆయన మన నెల్లూరు వాళ్ళు తెలుసు.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ నాయకత్వం, వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సైడ్ సైడ్
నన్ను రమ్మనడానికి నన్ను రమ్మనడానికి నన్ను రమ్మనడానికి ఎన్ని గంటలప్పుడు ఇచ్చినారు నోటీసు అంటున్నా మీరు పోలీసు వాళ్ళు వచ్చి. నువ్వెవరా? అక్కడ అక్కడ ఏ కోవూరు పోలీస్ స్టేషన్, ఏ కోవూరు పోలీస్ స్టేషన్, కోవూరు పోలీస్ స్టేషన్. నేను వచ్చినప్పుడు ఫోల్డర్లో ఎక్నాలజ్మెంట్ తీసుకురా, మేము దగ్గర కాగితం కూడా బరువైనా నీకు కాగితం తీసుకురా ఎక్నాలజ్మెంట్. అర్ధరాత్రి తీసుకొచ్చి ఇచ్చినారు, పంపులు మునిగిపోయినట్టుగా హడావిడిగా. మళ్ళీ ఈరోజు తీరా వస్తానంటే వద్దన్నారు. అంటే ఏదైనా పిల్ల చేష్టలుగా ఉన్నట్టున్నాయా, లేకపోతే ఏదన్నా ఒక పోలీసు వ్యవస్థ పనిచేసినట్టుగా ఉందా ఇదే? ఆ రోజు అర్ధరాత్రి తీసుకొచ్చి నోటీసులు వేయాల్సినంత అర్జెన్సీ ఏం వచ్చింది? ఈరోజు మళ్ళీ వచ్చి పడలేదు సార్ మీ దగ్గరికి వచ్చి ఎవరిని తీసుకుంటామని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏందని కదా మీ ఉద్దేశం ఏందని కదా. నువ్వు వచ్చి చేసుకొస్తే కాగితం సంతకం పెట్టమంటుంటివి, మీరు ఇచ్చిన కాగితాలు కానీ సంతకం పెట్టడమేనా? మా పని ఇంకేం లేదా? అంటే మీరేం చెప్తున్నారు? మేము రమ్మన్నప్పుడు రావాలా, వద్దన్నప్పుడు ఆగిపోవాలా? అర్ధరాత్రి వచ్చి నోటీసులు ఇవ్వాల్సినంత అర్జెన్సీ ఏమొచ్చింది ఆ రోజు? ఆయన రాడు, మళ్ళీ ఇంకొక ఆయన రెండో కృష్ణుడు రంగప్రవేశం చేసాడు ఈరోజు. ఆయన వచ్చినప్పుడు ఆయన వచ్చి చెప్పేసి పోయాడు, సార్ అర్జెంట్ అంటే వచ్చానని చెప్పి ఇంటికి వచ్చి ఇచ్చిపోయినాడు. ఏమంత అర్జెన్సీ వచ్చింది, ఏమంత కొంపలు మునిగిపోయినాయి? సంతకం పెట్టిన ఎక్నాలజ్మెంట్ దగ్గర జెరాక్స్ కాపీ ఉండి చూడు మన దగ్గర,
అవును సార్, అది అది కాదు, అది వచ్చేసి.
ఇది కాదు జెరాక్స్ కాపీ ఉంది చూడు. ఎన్ని గంటలకు పెట్టారు? మీరు చెప్పిన రోజులన్నీ మేము ఇంకా పో మాకు పోలీసు విచారణ ఒకటే కాదు కదా. లేనిపోని కేసులన్నీ మీరు బనాయిస్తూ ఉండేది, లేనిపోని కేసులన్నీ మీరు బనాయించేది. మన ఆ రోజు రాంటే ఆ రోజు రాదంటే ఇక మాకేం అవసరాలు ఉండవు ఆ రోజు.
నేను చూడ, నా బెల్ట్ వస్తుంది పక్కన తెలియపోతుంది. పైగా వేస్తాను.
మీ ఉద్దేశం వస్తాడు బందోబస్తుకే. శివరాత్రి ఏమైనా అనుకోకుండా వచ్చిందా? శివుడు ఏమైనా అనుకోకుండా శివరాత్రి తెచ్చాడా? శివరాత్రి ఉందని ముందు తెలీదా? అది కూడా మీ ఫెయిల్యూర్ కదా. బందోబస్తుకు పోవాలని ముందు తెలీదా?
కొంచెం జరమన్నా, సైడ్ అమ్మా, కానిస్టేబుల్ కొంచెం అటు జరగ.
బందోబస్తుకు పోవాలని ముందు అర్థం కాలేదా మీకా? ఏం వ్యవస్థ పనిచేస్తుందా ఈ జిల్లాలో పోలీస్ వ్యవస్థ? చూడు ఎన్ని గంటలకు ఇచ్చారు తీసుకొచ్చా? అర్ధరాత్రి తీసుకొచ్చి ఇచ్చారు. ఏం అవసరం అంత అర్ధరాత్రి తీసుకొచ్చి ఇవ్వడానికి? మళ్ళీ ఈ రోజు వచ్చేటప్పుడు తుస్సమని చెప్పి చెప్పి అసలు పడలేదు. అంత అర్జెన్సీ ఏమొచ్చిందా? ఏం అర్ధరాత్రి ఇవ్వకపోతే తెల్లవారుజామున ఇవ్వకూడదా? దీనికి అర్ధరాత్రి ఇవ్వడంలో అర్థమైంది చాలా అత్యవసరం, చాలా ఇంపార్టెంట్ అనే కదా ఇవ్వడమా? లేకపోతే ఆ నైట్ ఇస్తాడు ఎవడన్నా తీసుకొచ్చా? అంత అర్జెన్సీ ఉండేటువంటి దాన్ని మీ పోలీసు ఆ మాత్రం ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎట్ చేస్తాడు ఈరోజు? అందరూ అడగపోయినారని చెప్పి వదిలేస్తారు దాన్ని కూడా. తమ ఇష్ట ప్రకారం నడుస్తూ ఉందని నడిపిస్తూ ఉన్నారు. రే తీసి పెట్టుకోండి, అది తీసి పెట్టుకోండి.
Cable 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 ఒక్క నిమిషం వచ్చేస్తాను, సైడ్ వచ్చేస్తాను. ఓ ఇద్దరు సరిపోయారు, కొంచెం గ్యాప్ ఏంటి నాకు.
నిలబడేవాళ్ళు పాపం. వెనకది అడ్డం కూడా ఉందని తెలీదా? అయిపోయిందా? కోవూరు నియోజకవర్గానికి సంబంధించి గుమ్మళ్ళ దెబ్బ దగ్గర దాదాపుగా ఎనిమిది రోజుల పాటు మృత్యువుతో పోరాడి.
ఇది ఒక ప్రాంతానికి ఒక జిల్లాకి కాకుండా అటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఆ మైనర్ బాలిక మీద అఘాయిత్యం జరిగింది, ఏ విధంగా ఆ మైనర్ ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జిల్లా అధ్యక్షుడిగా నేను ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. కోవూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సోదరులు మాజీ మంత్రి.